ఎడార్లో సలియర్లు ఫిబ్రవరి మూడవ తారీఖు వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోని లోనికి తీసుకొని పోయాను మార్క్ సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచ్చిన దేవుడు చేసే మేళ్ళకి ఇది విచిత్రమైన ఉదాహరణ వెంటనే అంటే దేని వెంటనే ఆకాశం చీలి పరిశుద్ధాత్మ పావరంలాగా క్రీస్తు మీదకి దిగివచ్చి తండ్రి దీవిన వాక్యం నీవు నా ప్రియ కుమారుడవు నీ అందు నేను ఆనందించుతున్నాను అంటూ వినిపించిన వెంటనే ఇది అసాధారణమైన అనుభవమేమీ కాదు నీ ఆత్మకి కూడా ఇలాంటి అనుభవాలు కొత్తమీ కాదు నీ మనసు ఉత్సాహంతో గాలిలో తేలిన మరుక్షణమే దిగులుతో పాతాలంలోనికి కృంగిపోయిన సందర్భాల నిన్ననే ఆకాశంతో ఆడుకుంటూ ఉదయ కిరణాలతో మూసిలాడింది నీ హృదయం ఈ రోజు దాని రెక్కలు ముడుచుకున్నాయి దాని నోరు మూతబడింది మధ్యాహ్నం తండ్రి చిరునవ్వుతో కేరింతలు కొట్టావు సాయంత్రం అయ్యేసరికి అరణ్య ప్రాంతాల్లో తిరుగుతూ నా దారి దేవునికి కనుమరుగైంది అని నిట్టూరుస్తున్నావు వెంటనే అనే మాటలోని ఆదరణను గమనించావా దీవెన వెంటనే ఎడబాటు ఎందుకు కలగాలి ఇంత త్వరగా కష్టం కలగడమే ఎలాగంటే దీవెన వెంటనే కష్టం వాటిల్లింది కాబట్టి ఆ కష్టం కూడా ఆరు వేషంలో ఉన్న దీవెన అన్నమాట నువ్వు అరణ్యాలలోను గెత్సమనే తోటలలోను కల్వరీల్లోనూ ధైర్యవంతుడుగా ఉండాలని దేవుడు తన సన్నిధి కాంతిని నీపై ప్రకాశింపజేస్తాడు నువ్వు ఇంకా లోతుల్లోకి దిగగలగలని నిన్ను పైకిత్తి నీకు బలాన్నిస్తాడు సహాయకులకి సహాయం చేయటానికి గాను నిన్ను రాత్రి చీకటిలోకి పంపను ఉద్దేశించి నిన్ను వెలిగిస్తాడు అరణ్యంలోకి పోవడానికి అన్ని వేళల్లోనూ నీకు శక్తి చాలదు యోర్జాను నది ఒడ్డున మహిమానుభవం పొందిన మరుక్షణంలోనే నీకు ఆ శక్తి ఉంటుంది బాప్తీష్మంలోని తేజస్సే నిన్ను అరణ్యంలోనికి ఆకలిని తట్టుకునేలా చేయగలదు ఆశీర్వాదాల తరువాత వచ్చేవి పోరాటాలే ఆధ్యాత్మిక జీవితాన్ని స్థిరపరిచి దాన్ని అనేక రెట్లు అభివృద్ధి చెందించే పరీక్షలు సామాన్యమైనవి కావు ఆ సమయాల్లో నరకమే దిగివచ్చినట్టు ఉంటుంది మన ఆత్మ వలలో చిక్కుకుపోయినట్టుగా అనిపిస్తుంది దేవుడు మనల్ని సైతాను చేతికి అప్పగించాడని అర్థమవుతుంది అయితే ఆత్మకు దేవుణ్ణి కాపరిగా ఉంచు వాళ్ళకి ఈ అనుభవం ఒక ఘన విజయానికి దారితీస్తుంది శోధన తర్వాత కాలమంతా జీవితానికి అరవై రెట్లు ప్రయోజనం కనిపిస్తుంది ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ గాడ్ బ్లెస్ యూ